ఫిబ్రోన్ నేను వెళ్ళిన కొత్తలో ఫారిన్ నుంచి ఒక ఆయన వచ్చాడు అమెరికా నుంచి ఒక ఆయన వచ్చాడు ఆయన ఈ వచ్చినమే చెప్పి ఆ నైటు ఫిబ్రోన్లో స్పెషల్ మీటింగ్లో పంచుకున్నాడు అప్ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ స్టోరీ నాకు గుర్తుంది ఆయన చెప్పిన స్టోరీ ఇప్పటికి గుర్తుంది ఏం చెప్పాడంటే వాళ్ళు అమెరికా వాళ్ళు కదా అమెరికా వాళ్ళని సెటిల్ అంటే ఒక స్టోరీ చెప్పకుండా మెసేజ్ చెప్పరు నీకు అర్థం లేదు మెసేజ్ చెప్పాలంటే ముందు ఏం చెప్తారు ఒక కథ చెప్తారు కథ చెప్పకుండా వాళ్ళు వాక్యం చెప్పరు ముందు ఒక కథ చెప్తారు ఫారినర్ నిజంగా ట్రూక్ ఆ ఫారినర్ అయితే అట్లా నేను విన్నప్పుడు చాలా కథలు నేను నేర్చుకున్నా బైబిల్ సంబంధించిన ఒక కాకి మీరు ఎంతమంది అమెరికా చూశారు అమెరికాలో నయగారా ఫాల్స్ అంటే నయాగారా అంటే ఈ కనుపాప అని అర్థం అంట ఆ కనుపాప ఆ నయగారా అనే ఆ యొక్క జలపాతం ఎక్కడి నుంచో ఎన్నో నదులు కలిసి ఆ నదులన్నీ కలిసి ఒక చోట కలుసుకొని ఆ నీళ్లు దాదాపుగా నూట పది మీటర్ల ఎత్తు నుంచి దూక్తాయంట నూట పది మీటర్ల ఎత్తు నుంచి దూక్తాయంట ఆ దూకేటప్పుడు చూస్తే గుండె దడ అంటుందంట ఎన్ని నీళ్ళు అంటే అది చూడటానికి రోజుకి తక్కువ చెప్తున్నా లక్ష మంది విజిట్ చేస్తారంట నీళ్లు పడేదాన్ని చూడాలి చాలా అద్భుతంగా ఉంటుంది డే కంటే నైట్ ఇంకా అందంగా ఉంటుందంట నైట్ టైమ్స్ లైట్ సిస్టమ్ పెడతారు ఆ లైట్ సిస్టమ్ చూడ్డానికి ఆ నయగార అమెరికా వెళ్ళిన ప్రతి ఒక్కరూ నయగారా చూసొస్తారు చాలా బాగుంటుంది అన్నమాట అయితే అయితే ఎక్కడి నుంచో ఏమేమో కొట్టుకొని వస్తూ ఉంటాయి ఒక పశువు ఎక్కడో చచ్చిపోయి ఎక్కడో చచ్చిపోయి దాన్ని నదిలో ఇడ్చేశారు అది ఆ నదిలో వచ్చేటప్పుడు చాలా దూరం నుంచి కొట్టుకొని వస్తాను కొట్టుకొని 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 వచ్చేది అది మూడు రోజులు కదా మురిగిపోయింది బాగా కుల్లిపోయింది ఆ పశువు అయితే కుళ్ళిపోయిన మాంసం అంటే కాకి బల ఇష్టం దేనికి ఈ కథ నాది కాదండి ఎవరి కథ అమెరికా అని చెప్పిన కథ ఆ క ఆ కాకి ఆ మాంసం మురిగిన మాంసం బల ఇష్టం అంట దానికి అది ఎగురుకుంటూ వచ్చి మాంసం బాగుంది బాగుందని ఆ ఆ మురిగిన మాంసం మీద పక్కింది ఎక్కుతానే మాంసం పేర్కొని తింటా ఉంది తింటా ఉంది తింటా ఉంది హ్యాపీగా ఉంది దాని తెలియట్లేదు తన కాళ్ళు ఆ శవము ఆ మురిగిన ఆ దున్నపోతో పశువు దాని లోపలికి నెమ్మది నెమ్మదిగా దిగిపోతున్నాయి అది అనుకుంది నాకు రెక్కలు ఉన్నాయి నేను ఎగిరిపోతా దాన్ని తెలుస్తా అది కొద్ది దగ్గరికి వస్తా నైగారా అరే నయ్యగారా నేను రోజు చూడలే నేను ఎగిరిపోతా అనుకుంటానంటే అది వస్తానే ఉందంట వస్తానే ఉంది పశువు తనకు తెలియంది ఏంటంటే ఆ జ ఆ పశువు యొక్క కండలలోకి తన కాళ్ళు క్షణానికి ఇరుక్కుపోతున్నాయి అవి చూసుకొని నా రెక్కలు చూసుకుంటాను నేను ఎగిరిపోతా కదా అనుకొని అది వ ఆ నయ్యి దగ్గరకు వచ్చాడు దగ్గరకు వచ్చింది దగ్గరికి వచ్చింది దగ్గరకు వచ్చింది దగ్గరకు వచ్చింది ఎగిరిపోదామని సెకండ్ ముందు పడిపోతుంది ఇంకా లో పై నుంచి నూట పది మీటర్ల నుంచి కింద పడుతుంది ఆ శవ ఆ పీనుగా జంతువు జంతువు యొక్క పీనుగా అది పడటానికి నేను ఎగిరిపోవచ్చులే అనుకొని ఇట్లా ఎగిరింది విచిత్రం ఏంటంటే కాళ్ళు రాలే చెప్పండి ఏం రాలే కాళ్ళు రాకపోయేసరికి అరే నా కాళ్ళు రాలే అని ఆలోచించేంతలోపే ఆ నీళ్ళ వేగంలోకి ఆ పశువు దబాని పడింది అది పడ్డం పడ్డమే పైనుంచి కింద పడేసరికి ముక్కలు ముక్కలు పీసులు పీసులు అయిపోయింది ఆ జంతువు ఆ పీనుగా దాంతోపాటి ఈ కాకి కూడా కాళ్ళు ఇరుక్కపోయినాయి రాలేకపోయినాయి కాళ్ళు ఆ కాళ్ళతో ఇరుక్కపోయి ఆ పీనుగతో పాటే అది కూడా ఆ కాకి ఆ నయగార జలపాతంలో పడి చచ్చిపోయింది మీరు కూడా అనుకోవచ్చు మనం కూడా కాకులమే లోకమనే ఆ యొక్క మాంసం లోకం అనే పీనుగ మీద మనం కూడా వాలిపోతాం ఏ పీనుగ మీద ఎవరు వాలినారో మాకేం తెలుసు మీ హృదయంలో ఉన్న ఏ పీనుగ మీద ఆ మృత కలేబర మీద ఆ కాకి వాలినట్లుగా వాలిపోయి ఉండొచ్చు మీలో చాలా మంది మీకు అనుకోవచ్చు ఏం కాదులే నేను మా నమ్ముకుంటా చచ్చిపోయే లోపు నమ్ముకుంటానని అనుకోవచ్చు ఈ రాత్రికి ఎప్పుడు మనం పోతామో తెలియదు అయితే దేవుడు అంటున్నాడు ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసినలా ఎలాగో తప్పించుకున్నాను అందరూ